హలో అండి, welcome to our channel Siri's story time. Last ఎపిసోడ్లో సింధు కోసం ఆదిత్య కాలేజీలో ఎదురు చూస్తూ ఉంటాడు. సింధు కాలేజీకి రాదు. సింధు రాలేదని ఇంటి దగ్గరకు వచ్చి చూస్తే బయట చాలామంది రౌడీలు ఉంటారు. అంతవరకు అయిపోయింది కదండి. ఇక అక్కడి నుంచి ఏం జరిగిందో చూద్దామా? మరి చూసే ముందు మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. ఇక ఆలస్యం ఎందుకు, కాదేంటో చూద్దాం. పెళ్ళైనమ్మాయి పార్ట్ లెవెన్. రాత్రి చూస్తే ఇంతమంది లేరు, ఉదయానికి ఇంతమంది ఉన్నారు. ఏమై ఉంటుంది? లక్ష్మి అయినా బయటకు వస్తే బాగుండు అని లక్ష్మి కోసం చూస్తూ ఉంటే కొంచెంసేపటికి లక్ష్మి బయటకు వస్తూ కనిపించింది. వెళ్ళి మాట్లాడదాం అనుకునే లోపు లక్ష్మి వెనక ఒక అతను వస్తూ కనిపించాడు. ఇతనెవరు? లక్ష్మి కాపలాగా వస్తున్నారా? అసలు రాత్రికి రాత్రి ఏం జరిగిందో ఏమీ అర్థం కావటం లేదే. ఒకవేళ ఎవరైనా రాత్రి నన్ను చూసారా ఏంటి? చూసే ఛాన్సే లేదు. ఏమో చూసారేమో, అందుకే ఇంత పకడ్బందీగా ఉన్నారనుకుంటా. అయితే సింధు ఇక కాలేజీకి రాదా అని ఆదిత్య తన ఆలోచనలో తను ఉంటూ లక్ష్మి తన వైపు చూసింది కూడా చూడడు. లక్ష్మి తల కొట్టుకొని వెళ్ళటం చూసి, ఏంటి లక్ష్మి తల కొట్టుకుంటుంది, నాకేమైనా చెప్పబోతే నేను చూడలేదా ఏంటి అని అనుకొని లక్ష్మి వెనక ఫాలో అయ్యాడు. లక్ష్మి వెనక వచ్చిన అతను అటు ఇటు చూస్తూ నడుస్తూ ఉన్నాడు. లక్ష్మితో ఎలా మాట్లాడాలని వెనక వెళ్తూ అతను వెనక్కి చూస్తే పక్కకు తప్పుకొని వెళ్తూ అసలు ఎక్కడికి వెళ్తున్నారబ్బా? లక్ష్మి చేతిలో సంచి ఉండటం చూసి కూరగాయల మార్కెట్కి వెళ్తున్నారా చూద్దామని ఫాలో అవుతూనే ఉన్నాడు. లక్ష్మి ఆదిత్య వస్తున్నాడని తెలియక, అయ్యో ఆదిత్య బాబు చూడలేదే, అమ్మాయి గారి గురించి ఎలా చెప్పాలి అని ఆలోచిస్తూనే కూరగాయల మార్కెట్లోకి వెళ్ళింది. నేను అనుకుంది కరెక్ట్, మార్కెట్కే వచ్చారు. ఇక్కడ ఎలాగైనా లక్ష్మితో మాట్లాడాలనుకుని ఆదిత్య మార్కెట్లోకి వెళ్ళాడు. లక్ష్మి కూరగాయలు తీసుకుంటుంటే అతను పక్కన ఉంటే లక్ష్మికి చికాకుగా అనిపించి, ఇక్కడ ఎవరు లేరుగా, వెళ్ళి పక్కన ఉండొచ్చుగా అనేసరికి అతను లక్ష్మి వైపు సీరియస్గా చూశాడు. లక్ష్మి భయంతో కొంచెం జరుగు, కూరగాయలు మంచి చూసి తీసుకోవాలి అన్నది. అప్పుడే ఆదిత్య వచ్చి అతన్ని మీరు కూరగాయలు తీసుకుంటున్నారా అని అడిగాడు. లేదు అని చెప్పాడు. అయితే పక్కకు జరుగు అన్నాడు ఆదిత్య. మీరు అటు వెళ్ళి తీసుకోండి అన్నాడు ఆ రౌడీ. షాప్ అతను చూసి నువ్వు పక్కకు వెళ్ళు, అతను తీసుకుంటాడనేసరికి ఆ రౌడీ వెళ్ళి వెనక నిలబడ్డాడు. అప్పుడు చూస్తుంది లక్ష్మి ఆదిత్యని. లక్ష్మి కళ్ళతోనే ఆదిత్యని చేతి వైపు చూడని చేతిని చూపించింది. లక్ష్మి ఆదిత్య లక్ష్మి చేతి వైపు చూస్తే అరచేయి చూపించింది. చేతి మీద ఫోన్ నెంబర్ ఉంది. ఆదిత్య అది ఫోన్లో సేవ్ చేసుకొని ఫోన్ నెంబర్ కింద నైన్ అని వేసి ఉంది. నైన్కి ఈ నెంబర్ కాల్ చేయాలని అనుకుంటా అనుకొని లక్ష్మి వైపు చూస్తే సరే అని అంది. సరే అని ఏవో రెండు కూరగాయలు తీసుకొని బయటికి వచ్చాడు. అసలు ఈ నెంబర్ ఎవరిదో నైన్ దాకా వెయిట్ చేస్తే కానీ ఏ విషయం తెలియదని టైం చూస్తే మధ్యాహ్నం వన్ అయింది.
మానస్కి విషయం చెప్పి ఆఫీస్కి వెళ్ళాలనుకుని కాలేజీ దగ్గరికి వెళ్ళి మానస్ని బయటికి రమ్మని ఫోన్ చేశాడు. మానస వచ్చి, అన్నయ్య సింధు ఈరోజు రాలేదు, ఏమైంది అని అడిగింది. ఇప్పుడే సింధు వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చాను. అక్కడ ఇంటి చుట్టూ రౌడీలను పెట్టారు. ఎందుకన్నయ్య, రాత్రి ఎవరైనా నిన్ను చూశారా? అదే మానస, నాకు అనుమానంగా ఉంది. సింధు ఎలా ఉందో, వాళ్ళ అత్తగారు ఏమైనా అన్నారేమో అన్నయ్య, అందుకే కాలేజీకి పంపలేదేమో అని అన్నది మానస. అవునరా, నాకు అదే బాధగా ఉంది. అసలు సింధు ఎలా ఉందో ఏంటో అని. మరి ఇప్పుడు ఎలా సింధుని ఎలా కలవటం అన్నయ్య? లక్ష్మిని కలిసి ఫోన్ నెంబర్ తీసుకొని వచ్చింది చెప్పాడు. నైన్ దాకా మనం వెయిట్ చేయాలి మానస, అప్పుడు కానీ ఏ విషయం తెలీదు. అంతేగా మరి. సరే, నేను ఆఫీస్కి వెళ్ళి వస్తాను, నేను వచ్చేదాకా ఇక్కడే ఉండు. సరే అన్నయ్య, నువ్వు జాగ్రత్త. సరే బాయ్ అని చెప్పి మానసకి చెప్పి వెళ్ళాడు ఆదిత్య. రాజశ్రీ ఫోన్లో మాట్లాడుతూ, అసలు మీ వల్లనే దానికి కాలేజీకి పంపాను. ఇప్పుడు ఇక మీరు ఎన్ని చెప్పినా వినను. దాన్ని కాలేజీ మనిపించి ఇంట్లోనే ఉంచుతాను. అది కాదు రాజశ్రీ, నేను చెప్పేది విను. చదువు ఉంటేనే కదా మన ఆఫీస్కి వచ్చి బిజినెస్ చూసుకునేది. అది కాకపోతే ఇంకెవరూ లేరా ఏంటి? అదే చూడాలా? మనకు ఉన్న ఒక్కగానొక్క కొడుకు పోయాడు. వాడి భార్యగా మన కోడలే కదా చూసుకోవాలి. కోడలని మీరు నేను అనుకుంటే సరిపోదు, అదనుకోవాలి. ఏమైంది రాజేశ్వరి, ఎందుకు అంత కోపంగా ఉన్నావు? ఏమి లేదులే, మీరెప్పుడు వస్తున్నారు? నాకు రావటానికి ఇప్పుడు కుదరదు, ఇంకా టైం పడుతుంది. మీరు రాకపోవటమే నయం అని మనసులో అనుకొని, సరే అండి. రాజశ్రీ, సింధుని కాలేజీకి పంపు. సింధు చదవటం వల్ల మనకే మంచిది. ఇలా చెప్పే నన్ను ఒప్పించారు. సరే చూస్తానులే అని ఫోన్ పెడుతుంది. ఓసే సింధు, కాలేజీకి వెళ్ళామా వచ్చామా అన్నట్లు ఉండక మధ్యలో ఈ ప్రేమ దోమ ఏంటే? అయినా పెళ్ళి భర్త చనిపోయిన నీకు మళ్ళీ ప్రేమేంటి? నేను అలా జరగనిస్తానా? అందుకే రాత్రంతా కూర్చొని ఒక ప్లాన్ ఆలోచించాను. నిన్ను రాత్రికి రాత్రే మత్తిచ్చి మన గెస్ట్ హౌస్కి తీసుకువెళ్ళాము. ఈ రాత్రికి నువ్వు ఉన్నావనుకుని వాడు మళ్ళీ గోడ దూకి నీ రూమ్ దగ్గరికి వచ్చి మా చేతికి చిక్కి చస్తాడు. మళ్ళీ అప్పుడు నిన్ను ఇక్కడికి తీసుకువచ్చి జరిగింది చెప్తాను. అప్పుడు నువ్వు పడే బాధను చూసి నేను ఆనందిస్తాను. మళ్ళీ కాలేజీకి వెళ్ళి ఇంకొకసారి ప్రేమ అంటూ వచ్చిన వాళ్ళని ఎవరైనా నీ దగ్గరికి చేరనివ్వు అని ఆనందంతో నవ్వుకుంటూ ఉంది. రూమ్ పక్కన ఉన్న లక్ష్మి రాజేశ్వరి గారు మాట్లాడు మాట్లాడుకోవటం విని, అమ్మో ఎంత దుర్మార్గం చేయబోతున్నారు, అలా జరగకుండా చూడాలని మెల్లగా అక్కడి నుంచి వెళ్తుంది.
గెస్ట్ హౌస్లో సింధు లేచి చూసి, నేను ఇక్కడున్నానేంటి, ఎవరు తీసుకొచ్చారని లేచి రూమ్లో నుండి బయటికి వచ్చి చూస్తే ఎవరూ ఉండరు. హాల్లోకి వచ్చి బయటకు వచ్చి చూస్తే బయట చాలామంది రౌడీలు ఉన్నారు. ఇది ఎవరిల్లు, ఇంటి చుట్టూ రౌడీలు ఉన్నారు అంటే రాత్రి అత్తయ్య గారు ఆదిత్య రావటం చూసి నన్ను ఇక్కడ తీసుకొచ్చి పెట్టారా? అదే అయి ఉంటుంది. అయినా వాళ్ళకి ఇలా చేయటం కొత్త కాదు కదా అనుకొని ఆదిత్యను చూశారా? ఆదిత్యకి ఏదైనా ప్రమాదం తలపెడతారా? ఆదిత్య రాత్రిలాగా నా రూమ్కి వస్తే పట్టుకుంటారుగా. ఇప్పుడు ఆదిత్యను రాకుండా ఎలా ఆపాలి? భగవంతుడా, ఆదిత్య నువ్వే కాపాడాలి అని బాధతో అక్కడే ఉన్న సోఫాలో కూర్చుంది. రాత్రి నైన్ అయిన తర్వాత ఆదిత్య లక్ష్మి ఇచ్చిన నెంబర్ కాల్ చేశాడు. రింగు మొత్తం అయినా లిఫ్ట్ చేయరు. మానస ఎవరు లిఫ్ట్ చేయటం లేదు, మళ్ళీ చెయ్యన్నయ్యా తీస్తారేమో అని అన్నది. సరే చూస్తా అంటూ కాల్ చేశాడు. అయినా తీయరు. మానస ఏమైందో నేను వెళ్ళి చూసి వచ్చేదా? ఎవరూ చూడకుండా రాత్రిలాగా సింధు రూముకి వెళ్తాను, సింధుని కలిస్తే అసలు అసలు విషయం తెలుస్తుంది. సరే అన్నయ్య జాగ్రత్తగా వెళ్ళు, ఏ విషయం నాకు ఫోన్ చేసి చెప్పు, అమ్మ అడిగితే నేను ఏదో ఒకటి చెప్తాలే. సరే మానస అని వెళ్ళాడు ఆదిత్య. ఇంటి దగ్గరకు వచ్చేసరికి ఉదయంలాగే ఇంటి చుట్టూ రౌడీలు ఉన్నారు. ఎలాగైనా కన్ను కప్పి గోడ దిగాలని చూస్తూ ఉన్నాడు. రౌడీలను ఎలా మాయం చేసి లోపలికి వెళ్ళాలా అని ఆలోచిస్తూ ఉంటే ఆ రౌడీలు మాట్లాడుకుంటూ చాట కనిపించారు. ఇదే కరెక్ట్ టైం, గబ్బుకున్న గోడ దూకి చెట్లలోకి దూరి లోపలున్న రౌడీలు కనిపించకుండా సింధు లోపల ఏం చేస్తుందో అని సింధు రూమ్ వైపు చూస్తే రూమ్లో ఎవరో తిరుగుతూ ఉన్నట్లు కనిపించింది. సింధు నా కోసం ఎదురు చూస్తూ ఉందనుకుంటా. ఈ రౌడీలు అటువైపు వెళ్తే కానీ నేను పైకి వెళ్ళటానికి కుదరదు. నా మనసు సింధుని చూడాలని తొందర పెడుతుంది. ఈ రౌడీలు ఎప్పుడు వెళ్తారో ఏమో అని చూస్తూ, అవును లక్ష్మి ఫోన్ నెంబర్ ఇచ్చి ఫోన్ చేయమంది, నేను చేస్తే తీయలేదు, ఏమై ఉంటుంది ఏమో తెలియటం లేదే. ఆ నెంబర్ లక్ష్మీదేనా కాదా? మళ్ళీ ఒకసారి చూద్దామని ఫోన్ చూస్తే లక్ష్మి ఇచ్చిన నెంబర్ నుంచి ఇరవై మిస్డ్ కాల్స్ ఉన్నాయి. అయ్యో ఎన్నిసార్లు చేశారే, ఇప్పుడు ఎలా మాట్లాడాలి? వద్దులే, ఎటు రూమ్ దగ్గరకు వచ్చాం కదా ఇంకెందుకులే అని ఫోన్ జేబులో పెట్టుకుని పైకి చూస్తూ ఉన్నాడు. పైన రూమ్లో రాజేశ్వరి గారు అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. వాడు ఇంకా రాలేదేంటి, నిన్న ఈ టైంకి వచ్చే ఉన్నాడు, ఈరోజు ఏమైంది, ఈ రౌడీలందరిని చూసి భయపడి పారిపోయాడా ఏంటి? అప్పుడు నేను వేసిన ప్లాన్ అంతా వేస్టేనా? వాడు రాకపోతే వాడిని ఎలా పట్టుకోవాలని పైన రాజేశ్వరి ఆలోచన. కింద పైకి ఎలా వెళ్ళాలా అని ఆదిత్య కింద ఉండి ఆలోచిస్తూ ఉన్నాడు. ఇలా వీళ్ళిద్దరు ఆలోచిస్తూ ఉంటే అక్కడ లక్ష్మి ఆదిత్య బాబు ఫోన్ చేస్తుంటే తీయటం లేదే. బాబు అమ్మాయి గారు రూమ్ దగ్గరకు వెళ్తే వాళ్ళు చంపుతారేమో, ఎలా ఇప్పుడు, ఒకవేళ బాబు ఇక్కడికి వచ్చాడా ఏంటి అని అనుమానం వచ్చి కిచెన్లో నుండి వెనక సైడ్ గుండా బయటికి వచ్చి చీకట్లో నిలబడి చూస్తూ ఉంది. రౌడీలు తిరుగుతూ ఉన్నారు. ఇక్కడే నిలబడి చూస్తే ఆదిత్య బాబు గోడ దూకి వచ్చేది కనిపిస్తుంది, చూద్దామని అక్కడే నిలబడి చూస్తూ ఉంది. ఆదిత్య లక్ష్మి నిలబడిన దగ్గర కొంచెం దూరంలో ఉండి పైకి చూస్తూ ఉన్నాడు. లక్ష్మి ఎదురుగా పైకి చూస్తూ ఎదురుగా ఉన్న ఆదిత్యని చూడదు.
ఆదిత్య ఒక్క ఛాన్స్ వస్తే బాగుండు, టక్కున పైకెక్కొచ్చని చూస్తూ ఉన్నాడు. రౌడీలు తిరుగు తిరుగుతూ కాళ్ళు నొప్పులు పుట్టి కూర్చున్నారు. ఆదిత్య ఇదే ఛాన్స్ అనుకొని పైకి ఎక్కటానికి చెట్లలోంచి బయటికి వచ్చి పైకి వెళ్ళటానికి చూస్తుంటే లక్ష్మి చూసి, అయ్యో ఆదిత్య బాబు ఇప్పటిదాకా ఇక్కడే ఉన్నాడా, నేను ఎంతసేపు గోడ వైపు చూశాను కానీ పక్కకు చూడలేదని పిలవబోయి, అమ్మో మళ్ళీ రౌడీలు ఉంటే అని లక్ష్మి గబగబా చెట్లలోకి వచ్చి ఆదిత్య పైకి ఎక్కబోతుంటే షర్టు పట్టుకొని చెట్లలోకి లాగింది. రౌడీలకు ఏదో సౌండ్ అయినట్లు వినిపించి ఉదయం లక్ష్మిని ఫాలో అయిన రౌడీ వచ్చి చుట్టూ చూస్తూ చెట్ల దగ్గరకు వెళ్తుంటే అక్కడ ఎవరుంటారులే రారా అని పిలిచాడు ఒక రౌడీ. మనం చూస్తూ ఉన్నాగా వాడు వచ్చి ఉండడు అనేసరికి సరే వస్తున్నా అంటూ వెళ్ళాడు. వీళ్ళిద్దరూ అమ్మయ్య అంటూ పిలుచుకున్నారు. లక్ష్మి నువ్వేంటి ఇక్కడ అని నెమ్మదిగా అడిగాడు. నీకోసమే బాబు, నువ్వు ఫోన్ చేసినప్పుడు చూడలేదు, తర్వాత చూసి నీకు చాలాసార్లు కాల్ చేశాను, నువ్వు తీయలేదు, అందుకే నువ్వు గోడ దూకి వస్తావని ఇక్కడే ఉన్నాను. ఎందుకు లక్ష్మి, సింధు గదిలో ఉంటే ఇక్కడే అక్కడికే వచ్చేవాడిని కదా. బాబు మీకు దాని గురించి చెప్పడానికే ఫోన్ చేశాను, మీరు తీయలేదు, అందుకే ఇక్కడ నిలబడ్డాను. సింధు అమ్మ ఇక్కడ లేరు. అదేంటి, ఎక్కడికి వెళ్ళింది? తెలియదు బాబు, ఉదయం నేను వచ్చేసరికే లేదు. అడిగితే నీకెందుకు అన్నారు. ఇంటి నిండా రౌడీలను పెట్టారు. నేను ఫోన్ మాట్లాడితే ఎవరు ఏంటని చూసిన తర్వాత మాట్లాడమన్నారు. అందుకే రాత్రి తొమ్మిది అయితే నీతో మాట్లాడదామని అనుకున్నాను, కుదరలేదు. తర్వాత తెలిసింది బాబు, మీరు రాత్రి రావటం చూశారంట. అందుకే సింధు అమ్మ వేరే ఎక్కడికో తీసుకువెళ్ళి ఈరోజు మీరు ఇక్కడికి వస్తే చంపాలని చూస్తున్నారు. పైన రూములో రాజేశ్వరి అమ్మగారు ఉన్నారు. ఆ రాక్షసి ఇంత ప్లాన్ చేసిందా? అవును బాబు, ఇప్పుడు సింధు అమ్మ ఎక్కడుందో మీరే తెలుసుకోవాలి అని చెప్పింది లక్ష్మి. నేను తెలుసుకుంటాను, నువ్వేం కంగారు పడకు. ఇప్పుడు నేను ఇక్కడికి రాలేదని మీ అమ్మగారు సింధు దగ్గరికి వెళ్తారు, చూస్తూ ఉండు. నేను అప్పుడు తనని ఫాలో అయ్యి సింధు ఎక్కడుందో తెలుసుకుంటాను. నువ్వు లోపలికి వెళ్ళు లక్ష్మి, నేను రౌడీలు చూడకుండా బయటికి వెళ్తాను అని చెప్పాడు. అలాగే బాబు జాగ్రత్త అని వెళ్ళింది లక్ష్మి. ఆదిత్య మళ్ళీ ఎవరు చూడకుండా బయటికి వచ్చి ఒక చోట కూర్చొని చూస్తూ ఉన్నాడు. ఆదిత్య అన్నట్లే రాజేశ్వరి కొంచెంసేపు చూసి ఇక వీడు వచ్చేలాగా లేడు అని బయటికి వచ్చి కారు తీసి తనే డ్రైవ్ చేస్తూ బయటికి వెళ్ళటం చూసి లక్ష్మి చూసి ఆదిత్య బాబు చెప్పినట్లే వెళ్తుందే అని అనుకొని ఇప్పుడు నాకేం భయం లేదు, ఆదిత్య బాబు సింధు అమ్మాయి ఎక్కడుందా కనుక్కుంటాడు అని వెళ్ళింది. కారు బయటకు రావటం చూసిన ఆదిత్య కారుని ఫాలో అవుతాడు. రాజేశ్వరి గారు ఊరు బయట ఉన్న గెస్ట్ హౌస్ దగ్గరకు వచ్చి హార్న్ కొట్టగానే గేట్ ఓపెన్ చేశారు. కారు లోపలికి వెళ్ళింది. ఆదిత్య కొంచెం దూరంలో బైక్ పక్కన పెట్టి, సింధుని ఇక్కడ దాచావా, నువ్వు ఎక్కడ దాచినా నా సింధుని నేను కనిపెడతాను అని అనుకొని మళ్ళీ గోడెక్కాలా, నాకు ఇలా చేస్తుంటే పాత పాట ఒకటి గుర్తొస్తుంది. చెట్టు ఎక్కగలవా ఓ నరహరి పుట్ట ఎక్కగలవా అని. ఇప్పుడు నా సింధు కోసం నా పరిస్థితి అలా ఉంది. లోపల నా కోసం ఎంతమంది రౌడీలు ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఎటు సైడ్ నుంచి ఎక్కాలి అని చూస్తూ ఒక చోట ఎక్కేలాగా ఉంటే ఎక్కి కిందకు దూకి చూస్తే ఎవ్వరూ ఉండరు. గెస్ట్ హౌస్ లోపల పెద్ద పెద్ద చెట్లు చాలా ఉన్నాయి. పైన గదిలో లైట్ వెలుగుతూ కనిపిస్తుంటే సింధు ఆ గదిలోనే ఉండి ఉంటుందని అనుకున్నాడు. ఇప్పుడు ఎలా పైకి వెళ్ళాలి అని చూస్తే చెట్లు సింధు రూమ్ అంత ఎత్తులో ఉన్నాయి. ఇంకేమి, ఇవి ఎక్కడమే. ఇందాక అనుకున్న పాట ఇప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. చెట్టు ఎక్కగలను, సింధు కోసం పుట్ట ఎక్కగలను, చెట్టు ఎక్కి ఆ చిటారు కొమ్మకు వెళ్ళి సింధుని చేరగలను అనుకుంటూ పైకెక్కాడు ఆదిత్య. మరి ఆదిత్య సింధుని కలుస్తాడా లేదా తెలుసుకుందామా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ దాకా ఆగాల్సిందే. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Thank you.